కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన సూర్య ఘర్ బిజిలీ పథకంపై ప్రజలకు అవగాహన కల్పించి అతి తక్కువ ఖర్చుతో సోలార్ విద్యుత్ను ఏర్పాటు చేసుకునేలా చర్యలు తీసుకోవాలని కమీషనర్ వార్డు సచివాలయ ఎనర్జీ సెక్రటరీలకు సూచించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమీషనర్ శుక్రవారం 23వ డివిజన్ పడారుపల్లి, చలపతి నగర్, సుందరయ్య కాలనీల్లో పర్యటించారు. ఈ సందర్భంగా వివిధ అంశాలపై కమిషనర్ స్పందిస్తూ రోడ్లపై ట్రాఫిక్ ఇబ్బందికరంగా రోడ్డుపై నిలిపి ఉన్న పాతగా ఉపయోగంలో లేని వాహనాలను వెంటనే పోలీసు వారి సహకారంతో తొలగించవలసిందిగా టౌన్ ప్లానింగ్ సిబ్బందిని ఆదేశించారు.
పెట్టారు మరి ఎంత పని వర్క్ అని పెట్టారా? టేకప్ చేస్తామని పెట్టారా?
బయట సైడ్ ఆఫ్ లోపల
ఏమేమి ఉంది? ఫస్ట్ ఈ హైమాస్ లైట్ పెడతారు, దాని తర్వాత
ఇక్కడ ప్లాంటేషన్
ఈ ఒకే స్ట్రెచ్చేనా?
అవును సార్. ఈ టేబుల్ డ్యామేజ్ అవుతుంది, ఆల్రెడీ పెట్టేస్తున్నాం సార్.
కేబుల్స్ ఏంటి ఉన్నాయి కదా, ఎందుకు చేయట్లేదు?
మొత్తం మీ దగ్గర ఎంతమంది ఉన్నారు చూసుకుని.
అది కాదు, మీ దగ్గర 805 మంది ఉన్నారు. ఈ 805 మందిలో పార్కులు 60 ఉంది ఇప్పుడు సిటీ మొత్తం మీద. ఇది అయిపోయిన పార్కులు మీకు ఓపెన్ చేయట్లేదు గారు, ఎందుకు చేయట్లేదు? మీ స్టాఫ్ నిన్ను
స్టార్ట్అప్ ఉన్నాయి సార్, స్టార్ట్ అవ్వాల్సింది ఇప్పుడు కొత్తగా.
సెంట్రల్లో చూసాను.
వారానికి ఒకసారన్నా చిమ్మేటట్టు చేయండి సార్ చుట్టుపక్కల.
స్టాఫ్ని పెట్టేసి వాళ్ళతో క్లీన్ చేయించారు.
ఊడ్చేటట్టు వారానికి ఒకసారి చాలు.
ఓకే,
ఏంటంటే పిల్లలు, చిన్న పిల్లలు చెప్పులు లేకుండా తిరుగుతున్నారు. ఒక్కొక్కరు ఏంటంటే షుగర్ పేషెంట్లు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పులు లేకుండా తిరిగే లేకుంటే కాళ్ళకు గుచ్చుకొని సెప్టిక్.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయరు. అలా అయితే అన్ని ప్లాట్లు ఇంతే ఉంటాయి కదా. ప్రతి ప్లాట్ నీట్ అవ్వాలి, ప్లే గ్రౌండ్ లాగా ఉండాలి. ప్రతి ఖాళీ ప్లాట్ ప్లే గ్రౌండ్ లాగా ఉండాలి. వాళ్ళే చేయించుకోవాలి, కార్పొరేషన్ అయితే చేయించుకోవాలి. తీసుకుంటే అయిపోతుంది. శానిటరీ సెక్రటరీ అప్పుడు ప్రోగ్రెస్ అవుతుంది దానికి కావాలంటే
ఖాళీ ప్లాట్కి ఓనర్ ఎవరనేది మనకి
ఐడెంటిఫై చేసుకోండి. సబ్ రిజిస్టర్ దగ్గర డాక్యుమెంట్ తీసుకొని చేయండి. వాళ్ళు 5 ఏళ్ళ నుంచి పని చేస్తున్నారు, రావడానికి ఇబ్బంది కదా మీకు. తర్వాత ఎక్కువ ఉంటుంది కదా ట్రాఫిక్ ఇక్కడ.
బాగా ఎక్కువ ఉంది సార్. కల్లూరుపల్లి బాగుపోయేసరికి బాగా ఎక్కువ ఉంది సార్ ఆడ రోడ్డు.
చూడండి, అవును, ఇది కూడా ఇప్పుడు ఇలాంటి ట్రాఫిక్ మీరు చెప్పండి, ట్రాఫిక్ మాట్లాడాలి. ఆల్రెడీ నేను గేట్ దగ్గర
ఇంకా పైకి.
చేశారు.